జీడిపప్పు తినేముందు ఈ తప్పు అస్సలు చేయకండి. దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్లో జీడిపప్పు తప్పనిసరిగా ఉంటుంది. జీడిపప్పు ఆరోగ్యకరమైన, రుచికరమైన డ్రై ఫ్రూట్. జీడిపప్పును వివిధ రకాల వంటలలో ఉపయోగిస్తారు. డిజర్ట్లలో కూడా జీడిపప్పు ప్రసిద్ధి చెందింది. ఇది ఫుడ్ టేస్ట్ను కూడా పెంచుతుంది. జీడిపప్పును చిరుతిండిగా కూడా తీసుకుంటారు. జీడిపప్పులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ప్రోటీన్లు, ఐరన్, విటమిన్లు, potassium, zinc, phosphorus, magnesium, copper కావాల్సినన్ని ఉంటాయి. దీన్ని డైట్లో చేర్చుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. జీడిపప్పు కొనుగోలు చేసేటప్పుడు ధర చూసుకునే చాలా మంది అసలు విషయాలు గ్రహించారు. అవేంటో మీకు తెలుసా? మనకు షాపులో లభించే జీడిపప్పు నిజమైనవేనా లేక నకిలీవా అనే విషయాన్ని చూసుకోరు. ప్రస్తుతం మార్కెట్లో నకిలీ జీడిపప్పు విక్రయాలు ఎక్కువయ్యాయి. దీంతో చాలా మంది నకిలీ జీడిపప్పు తీసుకుంటున్నారు. ఎందుకంటే జీడిపప్పును ఎలా పరీక్షించాలో వారికి తెలియదు. కాబట్టి ఈరోజు మనం నిజమైన జీడిపప్పు, నకిలీ జీడిపప్పులను ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. కరోనా కష్టకాలం తరువాత జీడిపప్పు వినియోగం బాగా పెరిగిపోయింది. దీంతో జీడిపప్పును ప్రజలు విపరీతంగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇందులో పోషకాలు ఉంటాయి. కూరగాయలు, తీపి వంటలలో మనం జీడిపప్పును ఉపయోగిస్తాం. కానీ జీడిపప్పును కొనుగోలు చేసే ముందు వాటిని సరిగ్గా తనిఖీ చేయాలి. మార్కెట్లో నకిలీ జీడిపప్పు కూడా దొరుకుతుంది. వాటిని ఎలా చెక్ చేయాలో అంసర్కు చెందిన వంట నిపుణుడు ఫల్గుని బెన్ థక్కర్ కొన్ని చిట్కాలను తెలిపాడు. జీడిపప్పు నమలటం ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు. పళ్లకు అంటుకుంటే ఆ జీడిపప్పు నకిలీది కాబట్టి కొనకూడదు. అసలు జీడిపప్పు పళ్లకు అస్సలు అంటదు. అంతేకాకుండా జీడిపప్పు రంగును బట్టి దీన్ని మనం గుర్తించవచ్చు. పసుపు జీడిపప్పు నకిలీవి అయితే, తెల్ల జీడిపప్పు అయితే నిజమైన జీడిపప్పు. కాబట్టి రుచిలో తేడా ఉంటుంది. జీడిపప్పులో ఏదైనా మచ్చ కనిపిస్తే అలాంటి జీడిపప్పులు కొనకూడదు. ఇది లోపలి నుంచి కుళ్ళిపోయి బయటకు రావచ్చు. మేము ఎల్లప్పుడూ చౌకైన వస్తువులు మొదట కొనుగోలు చేస్తాము. కానీ ఒక్కోసారి చౌకగా చూసి మోసపోతాం. కాబట్టి చౌకతో పాటు దాని నాణ్యతను తనిఖీ చేయడం అవసరం. జీడిపప్పు కొనుక్కోవడం కూడా అలాంటిదే. నూనె వాసనతో కూడిన జీడిపప్పు నకిలీవి. కాబట్టి జీడిపప్పును వాటి వాసన ద్వారా కూడా గుర్తించవచ్చు. అసలైన జీడిపప్పు తేలికపాటి వాసన కలిగి ఉంటుంది. ఇలా జీడిపప్పు కొనేటప్పుడు సరిగ్గా చూసుకొని కొనాలి. తద్వారా ఎక్కువసేపు ఉంచినా చెడిపోకుండా, కుళ్ళిపోకుండా, డబ్బు వృధా చేయకుండా ఉపయోగించవచ్చు.